నేను మీ Suresh, welcome to janamvani TV. ఈరోజు మనం కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం గురించి, అలాగే why not 21 100% strike rating సాధించిన పవన్ కళ్యాణ్ గురించి, కొత్త మంత్రివర్గం కూర్పు గురించి మత్స్యకారుల యువ నాయకులు, జనసేన పార్టీ నాయకులు కుందు రాజశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కూటమి విజయంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటి?
2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు చాలా కీలక పాత్ర పోషించారు. సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే పవన్ కళ్యాణ్ గారిని ఒక తుఫానుతో పోల్చారు. అలాగే ఈ 2024 ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని గేమ్ చేంజర్ కింద, మ్యాన్ ఆఫ్ the series కింద, రియల్ హీరో కింద, నేనైతే పొలిటికల్ చాణక్యుడని అంటాను. ఎందుకంటే అటువంటి వ్యూహాన్ని తను రచించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గొప్ప విజయం కూటమి నమోదు చేసింది. దీనికి పునాదులు 2022 ఇప్పటం సభలో పవన్ కళ్యాణ్ గారు ఒక బలమైన నెరేటివ్ను తీసుకెళ్లారు. వ్యతిరేక ఓటు చీలనివ్వను, వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తాను అని ఏ రోజైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆ మాటకి కట్టుబడి ప్రతి కార్యక్రమం, ప్రతి ఆలోచన, తన కార్యాచరణ ఆ స్టేట్మెంట్ ప్రకారంగా నడిచింది. అందులో ఒక భాగమే ఈరోజు పొత్తు కూటమిగా ఏర్పడి ఇంతట విజయాన్ని నమోదు చేసింది. పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేక ఓటు శీలనివ్వను అనే మాట వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రయత్నం చేసింది, వ్యవస్థలని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసింది. వ్యవస్థలు సక్రంగా పనిచేయాలి, ప్రజాస్వామ్యం ఒక సక్రమైన రీతిలో నడవాలంటే పరిపాలన చేసే పార్టీలు ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పరిపాలన చేయాలి తప్ప ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పరిపాలన కొనసాగించకూడదు అనే ప్రధాన ఉద్దేశంతో ఆ స్టేట్మెంట్కి పవన్ కళ్యాణ్ గారు నాంది పలికారు.
అరాచక పాలనని అరికట్టాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలి, సుపరిపాలన అందించాలి అంటే పొత్తు ఒకటే దీనికి సరైన మార్గమని భావించి ఈరోజు ఉత్తర దక్షిణ ధృవాలుగా ఉన్నటువంటి బీజేపీ టీడీపీని ఏకం చేసి సీట్లు కూడా తగ్గించుకొని ఎన్నో అవమానాలు ఎదురైనా ఆ ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండడం కూడా కూటమి ఒక బలమైన విజయానికి నాంది పలికిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడికి అమ్ముడుపోయారు. ప్యాకేజీ స్టార్, పావల వ్యక్తిగత విమర్శలు, ఫ్యామిలీ, ఇలా ఎన్నో రకాలు అడ్డంకాలు ఆటంకాలు సృష్టించి ఈ పొత్తు విడదీయాలి అని ఒక ప్రధాన ఉద్దేశంతో కాపు సామాజిక వర్గ లీడర్లైనటువంటి హరిరామ జోగి గారు, ముద్రగడ, కాపు సామాజిక వర్గానికి చెందిన మంత్రులు గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, ఇలా అందరినీ ఏకం చేసి రకరకాలుగా ప్రయత్నం చేసి పొత్తుని విడదీయాలని చూసినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఒక క్లారిటీ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అభివృద్ధి వైపు నడాలంటే వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వకూడదు. అంతా ఒక్కటైతేనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలను, ఈ అరాచక పాలనని అరికట్టగలను ఒక బలమైన సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక గొప్ప విజయం నమోదైంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.